Indo British advanced pain clinic. నొప్పి మాయం, సర్జరీ దూరం.
హాయ్ అండి, myself Anu Chowdary, Ayurveda and family coach. ఈరోజు మనం బాత్ పౌడర్స్, చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, మేడం స్నానం చేయాలంటే సోప్స్ మంచిదా, బాత్ పౌడర్స్ మంచిదా, అసలు బాత్ పౌడర్స్ ఎలా ఉంటాయి, వాటిలో ఏమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, మనం న్యాచురల్గా తయారు చేసుకోవచ్చా, అసలు వాటి వల్ల యూజెస్ ఏంటి అని చెప్పి ఒక పేషెంట్ కాల్ చేశారు. సో ఆవిడ కోసం ఇప్పుడు ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఏంటి అంటే మనం స్నానానికి ఏంటంటే మనకి వెనకటి రోజుల్లో చూసుకుంటే సున్నిపిండి అని చెప్పి ఈ పౌడర్స్ ఉండేవి, వీటితోటే చేసేవాళ్ళు. అప్పట్లో సబ్బులు ఇలాంటి సోప్స్ మనకి అవైలబుల్గా లేవు. అండ్ హెడ్ బాత్కి కూడా వచ్చేసి అప్పట్లో కుంకుడు కాయలు వాడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే రకరకాల షాంపూస్ అవన్నీ వచ్చాయి. అప్పట్లో ఏంటంటే స్నానం చేయడానికి న్యాచురల్గా బంతి పూల రెక్కలు, గులాబీ రెక్కలు అండ్ పెసలు, మినుములు, పసుపు కొమ్ములు, చందనపు చెక్క ఇవన్నీ తెచ్చేసి న్యాచురల్గా వీళ్ళు పౌడర్ ఫామ్లా చేసేసుకొని దాంతో స్నానం చేసేవాళ్ళు. బట్ కానీ ఇప్పుడు రోజుల్లో అలా లేదు, అందరూ కెమికల్స్ ఉన్న సోప్స్ అండ్ షాంపూస్కి అలవాటు పడిపోయింది ఇప్పుడు జనరేషన్స్ మొత్తం కూడా. సో ఏంటంటే అసలు మనం స్నానం అనేది ఈ బాత్ పౌడర్స్ తోటి చేస్తే చాలా మంచిది. ఏంటంటే చర్మం పైన మనకి కొంతమందికి ఏమైనా చిన్న చిన్న ర్యాషెస్లా వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పింపుల్స్ మొహం పైన కానీ లేదా చేతుల పైన గుల్లలు అండ్ ఫేస్ మీద చూసుకుంటే పింపుల్స్ లాగా వస్తూ ఉంటాయి ఒకటి. కొంతమందికి ఏంటంటే ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఇచ్చింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అండ్ కొంతమందికి ఏంటంటే చెమటకాయలు, సమ్మర్ సీజన్ వచ్చేసింది. సో ఈ సమ్మర్లో ఏంటంటే చెమటకాయలు అని చెప్పి బాగా పోస్తుంటాయి. ఏంటంటే బాడీలో హీట్ ఎక్కువగా ఉంటాయి అలాగా. సో అలాంటప్పుడు చేయాల్సింది ఏంటి అంటే న్యాచురల్గా మనం బాత్ పౌడర్ని మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. సో అది ఎలా ఏంటి అంటే ఇదిగోండి, ఆల్రెడీ ఇది మేము చేసి పేషెంట్స్కి ఇస్తాము. ఇదేంటి, ఎలా వాడాలి, అసలు దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏంటి అని మనం చెప్పుకుంటే, సో ఈ బాత్ పౌడర్లో వచ్చేసి మనకి పసుపు కొమ్ములు అండ్ బంతిపూల రెక్కలు అండ్ పెసలు అండ్ కొంచెం లైట్గా మినుములు, ఇంకా వచ్చేసి లావెండర్ ఫ్లవర్స్ అని ఉంటారు, లావెండర్ లీవ్స్ అని ఉంటాయి అవి. ఇవి కాకుండా ఇంకొన్ని ఆయుర్వేద మూలికలు వేసేసి ఈ పౌడర్ని అనేది మనం ప్రిపేర్ చేసి పేషెంట్స్కి ఇస్తాము. దీంతో స్నానం చేయడం వల్ల స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది అండ్ చర్మం పైన ఏమన్నా మచ్చలు అలాంటివి ఉన్నా కూడా తగ్గుతాయి. అండ్ వీళ్ళకేంటంటే కొంతమందికి చర్మం పైన తేమ అనేది ఉండదు. సో ఈ పౌడర్తో స్నానం చేయడం వల్ల తేమ కూడా శరీరానికి ఉంటుంది అండ్ స్కిన్ అనేది త్వరగా డ్రై అవ్వకుండా ఉంటుంది. సో ఈ బాత్ పౌడర్ అనేది మనకి న్యాచురల్గానే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అండ్ దీంతో స్నానం చేయడం వల్ల ఏంటంటే శరీరంలో వేడి అనేది కూడా తగ్గుతూ ఉంటుంది అండ్ అదర్ ఇన్ఫెక్షన్స్ కూడా అటాక్ అవ్వకుండా ఉంటాయి. సో ఎవరైనా బాత్ పౌడర్స్ కావాలన్నా అండ్ సోప్స్ అవి అవాయిడ్ చేసి ఇలాంటి బాత్ పౌడర్స్ వాడాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎవరికైనా ఇవి కావాలంటే స్క్రోల్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you.